R R six news స్వాగతం. ఉదయగిరి పరిధిలోని కొండాయపాలెం పంచాయతీ వెంకట్రావుపల్లి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వార్షికోత్సవం గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవానికి మన ఫౌండేషన్ వ్యవస్థాపకులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యాభివృద్ధిలో భాగంగా తన ఫౌండేషన్ నుంచి ఉన్నత పాఠశాలకు సౌకర్యాలు కల్పిస్తున్నారని, విద్యార్థుల సౌకర్యార్థం నెలకు నలభై నాలుగు వేల రూపాయలు ఖర్చుతో ఆటోలు నడుపుతున్నట్లు, భవిష్యత్తులో ఒక స్కూల్ వ్యాన్ తీసుకునేందుకు ఆలోచన చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ పాఠశాల నుంచి పదవ తరగతి ఫలితాల్లో మండల ఫస్ట్ సాధించిన విద్యార్థికి అతను చదువుకున్నంత వరకు, చదువుకున్నంత కాలం ఏ చదివితే అది చదివించేందుకు తన ట్రస్ట్ ద్వారా ఖర్చులు భరిస్తానని ప్రకటించారు. రాబోయే రోజుల్లో జిల్లాలో ఎక్కడా లేని విధంగా ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీల సహకారంతో ఒక ఆదర్శవంతమైన ఉన్నత పాఠశాలగా వెంకట్రావుపల్లి ఉన్నత పాఠశాలను తీర్చిదిద్దేందుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
తోటి ముందుకెళ్తే ఇది ఒక మంచి కళాశాలగా తయారవుద్ది, హై స్కూల్గా. ఈ స్కూలు రాబోయే రోజులకి విద్యార్థులకి మంచి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటుంది. కాబట్టి ఇది తప్పకుండా మీ అందరి సహకారాలు కూడా కావాలి. ఒక్క నేనేదో కొంత ఫైనాన్స్ లేకుండా నాకు ఈ సొంతూరు మీద అభిమానంతో చేసేది కాదు. మీ అందరి సహకారాలు ఉంటేనే ఈ స్కూల్ అభివృద్ధి జరుగుద్ది. కాబట్టి ఎప్పుడు కూడా మీరందరూ ముందుండి ఈ స్కూల్ అభివృద్ధి జరగాలని మీరు ఒక కృతనిశ్చయంతో ఉంటే నా ప్రయత్నం నేను చేస్తూ ముందుకు తీసుకెళ్తాను. తప్పకుండా ఈ స్కూల్ని రాబోయే రోజుల్లో మంచి స్కూల్గా తీర్చిదిద్దుతామని చెప్పి మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఏదైతే ఇప్పుడు సినాడ్ వారు చేసినటువంటి ఆ ప్రోగ్రాం ఏదైతే వాటర్ కొంత పిల్లలకి ఇక్కడ శ్రమ తగ్గింది, వాళ్ళకు కూడా మనం మరొకసారి మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఇంకా రాబోయే రోజుల్లో ఏదైతే ఎండాకాలం ఉంది కాబట్టి ఇక్కడ నీటి ఎద్దడి లేకుండా చూసుకోవాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి. పిల్లలకి ఇక్కడ సేఫ్టీ ప్రికాషనరీ కూడా నేను అప్పుడప్పుడు టీచర్లకు చెప్తుంటాను. వాళ్ళు కూడా మనకన్నా ఎక్కువ అతి జాగ్రత్తగా ఇప్పుడు ఏదైతే ఉన్నారో హెచ్ఎం గారు ఉన్నారు, బలరామయ్య గారు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ స్కూలు ఫెసిలిటీస్ తెలుసు కాబట్టి పిల్లల వాళ్ళ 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 అవసరాలని తెలుసుకొని చాలా జాగ్రత్తగా వాళ్ళు ఎవ్రీడే ఇక్కడ మానిటరింగ్ చేసి పిల్లల్ని ఇంటికి పంపించడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఇప్పుడు నాలుగు ఆటోలు పెట్టున్నాం, తిరుమలాపురం, మాసాపేట, వెంకట్రావుపల్లి. నెలకి సుమారుగా నలభై నాలుగు వేల రూపాయలు ఆటోలకి నా ట్రస్ట్ ద్వారా ఇక్కడ ఇస్తున్నాను. రాబోయే రోజుల్లో ఒక వెహికల్ కూడా అరేంజ్ చేసుకోవాలని ఒక ప్లానింగ్లో ఉన్నాము రాబోయే విద్యా సంవత్సరానికి. కాకుంటే నిన్నే నేను విజయవాడ ఒక మీటింగ్కి వెళ్ళాను.
మన విద్యాశాఖ మంత్రులు, అలాగే IT శాఖ మంత్రులు, యువ నాయకులు మన బాబు గారు, చిన్నలో చిన్నబాబు గారు అయినటువంటి లోకేష్ బాబు గారు కొన్ని సూచనలు ఇచ్చారు. ఈ స్టేట్లో ఎక్కడ లేని విధంగా ఫస్ట్ జిల్లాగా ఈ స్టేట్ను ఒకటి సెలెక్ట్ చేశారు. యువగళం సైకిళ్ళు విద్యార్థులకు ఇవ్వాలని చెప్పి మోడల్ డిస్టిక్గా ఈ జిల్లాను సెలెక్ట్ చేశారు. రాబోయే రోజుల్లో, రాబోయే రెండు మూడు నెలల్లో ప్రతి ఒక్కరూ కూడా విద్యార్థులకి సైకిల్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ సైకిల్ కూడా ఎమ్మెల్యే గారి సహకారాలతో, లోకల్ నాయకుల సహకారాలతో ఈ సైకిల్ అందరూ కూడా హీరో సైకిళ్ళు, యువగళం సైకిళ్ళు మన విద్యాశాఖ మంత్రుల ద్వారా మీకు అందజేయబోతున్నారు. కొంతమంది డోనర్స్ ఉంటారు, కొంతమంది ఇక్కడ లోకల్ నాయకులు ఉంటారు, కొంతమంది ఎమ్మెల్యేలు ఉంటారు. వాళ్ళందరి సహకారాలతో ఇక్కడ ఉన్న హై స్కూల్ అన్నిటికి కూడా మనకి, ఎందుకంటే పిల్లలు హై స్కూల్ సైకిల్ బాగా ఉపయోగించుకుంటారు. ఓ రెండు కిలోమీటర్లు వ్యాయామం కూడా కలిసి వస్తుంది మార్నింగ్ ఈవినింగ్. నిన్నే చెప్పడం జరిగింది. ఈ స్టేట్లోనే పదమూడు జిల్లాల్లో, మనకున్న ఇరవై ఆరు జిల్లాల్లో ఫస్ట్ జిల్లాగా సెలెక్ట్ చేశారు. దీన్ని ఒక మోడల్గా తీసుకెళ్తున్నాం. నిన్న బీదా రవిచంద్ర గారు కూడా మన పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ గారు తెలియజేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ స్కూల్ వెంకటరెడ్డి ఫస్ట్ నువ్వు మొదలు పెట్టించు, మేము ఈ స్కూల్కి వచ్చి ఆ సైకిల్ అనేది త్వరలోనే మేము స్టార్ట్ చేస్తామంటే ఇమీడియట్గా ఆర్డర్ పెట్టమని చెప్పాను నేను సార్కి. సైకిల్ కొంచెం కొరత ఉంది. ఇప్పుడే సర్వేపల్లి తర్వాత ఏదైతే కావలి నియోజకవర్గంలో మూడు వేల సైకిల్ దాకా వితరణ చేశారు. మన మన నియోజకవర్గానికి సుమారుగా వెయ్యి దాకా సైకిల్ అవసరం ఉంది కాబట్టి ఆర్డర్ పెట్టారు. వచ్చే నెల లోపల మన సైకిల్ రాబోతున్నాయి. ఫస్ట్ స్కూల్గా మనమే ఈ స్కూల్లో తీయబోతున్నాము. వాళ్ళందరూ కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. మన.